మోషే సుఖోపవాసములలోని ముప్పది ఐదవ దినము. నిర్గమకాండము ఒకటి నుండి ఇరవై అధ్యాయములు. ప్రార్థన. తండ్రి, ఈ నిర్గమకాండమును మా నిర్గమము కొరకై ఏర్పాటు చేసినావు, వందనములు. మేమును నీ పిల్లల వలె ఈ లోకములో యాత్రికులమై ఉన్నాము గనుక వారి ప్రయాణమును మా రాకడ ప్రయాణమునకు ముంగుర్తుగా ఉంచినావు, నీకు స్తోత్రములు. మా ప్రయాణమునకు మమ్మను సిద్ధపరచుటకు నీ పిల్లల ప్రయాణ గ్రంథము వివరించుము. యేసునామమున వందించుచున్నాము, ఆమేన్. ఒకటవ అధ్యాయము. యోసేపును అతని అన్నదమ్ములను చనిపోయిరి. క్రొత్త ఫరో వచ్చెను. హెబ్రీయులు విస్తరించుచున్నందున వారికి ఎక్కువ శ్రమలు కలిగెను. షిఫ్రా, పూయా అను హెబ్రీ మంత్రసానులు హెబ్రీయుల మగపిల్లలను నదిలో పారవేయుటకు ఆజ్ఞాపింపబడెను. రెండవ అధ్యాయము. మోషే జన్మము, రాజకుమార్తె పెంచుట, ఇద్దరు ఇశ్రాయేలీల కలహము, మోషే మిద్యాను వచ్చివేయుట, మోషే వివాహం చేసుకొనగా కుమారుడు కలుగుట, ఐగుప్తీయులు పెట్టిన శ్రమలను గూర్చి మొర్రపెట్టగానే దేవుడు వినుట, దేవుడు ఇశ్రాయేలీల యందు లక్ష్యముంచుట. మూడవ అధ్యాయము. పొదలో మోషేకు దేవునికి జరిగిన సంభాషణ. నాలుగవ అధ్యాయము. కర్ర, చేయి అద్భుతములు చూపించుట. మోషే తన మామయ్యైన యిత్రో యొద్ద సెలవు తీసుకుని వెళ్ళుట. దారిలో కుమారునికి సున్నతి చేయుట. అహరోనును కలుసుకొని అద్భుతములు వినిపించుట. పెద్దలందరితో చెప్పుట. అప్పుడు మోషే అహరోనులు ప్రజల యొద్దకు వెళ్ళుట. అహరోను పొద చరిత్ర చెప్పెను. అద్భుతములు చేయగా చూచి ప్రజలు నమ్మిరి. ఐదవ అధ్యాయము. మోషే అహరోనులు ఫరోను చూచి సంగతులు చెప్పి ప్రజలను వెళ్ళనీయుడనెను. అతడు ఒప్పక ప్రజలకు ఎక్కువ పని చెప్పెను. గడ్డి ఈయబడలేదు. గడ్డికి మారుగా కొయ్యకాలు కూర్చుటకు ఐగుప్తు అంతా ప్రజలు చెదరిపోయిరి. గడ్డి లేదనియు నాయకులు కొట్టుచున్నారనియు ఫరోకు చెప్పుట. ప్రజలు దారిలో మోషేకు చెప్పుట. ప్రజలు మోషే మీద విసుగుకొనిరి కాని మోషే దేవుని ప్రార్థించెను. ఆరవ అధ్యాయము. దేవుని బలవంతము చేత అతడు పోనిచ్చును. దాసత్వములో నుండి విడిపింతునని ప్రజలతో దేవుడు చెప్పుట. మోషే మాట వారు వినకపోవుట. ఫరో యొద్దకు వెళ్ళమని మోషేతో దేవుడు చెప్పెను. ప్రభువా, నా మాట అతడెట్లు వినునని మోషే అనెను. పితరుల మూల కుటుంబములు వివరించబడుట. ఏడవ అధ్యాయము. దేవుడు మోషేతో, నీవు ఫరోకు దేవుడవు, అహరోనుకు ప్రవక్త అని చెప్పుట. ఫరోను కఠినపరుతును, సూచక క్రియలు చేతును అని చెప్పుట. అహరోను కర్ర మాంత్రికుల కర్రలను మృంగుట. ఏటి నీళ్లు రక్తమగుట. ఎనిమిదవ అధ్యాయము. ఏడు రోజులకు కప్పలు వచ్చెను. ఫరో ప్రార్థన కోరెను. కప్పలు చనిపోయినవి గాని ఫరో ప్రజలను పోనీయలేదు. ధూళి పేలగుట, శకునగాండ్రు ఇది దేవుని శక్తి అనుట, జోరీగలు వచ్చుట, జోరీగలు అంతరించుట.
తొమ్మిదవ అధ్యాయము. పశువుల తెగులు కలుగుట. ఫరో హృదయము కఠినమైనందున ప్రజలను పంపలేదు. ఆవపు బుగ్గితో దద్దురులను పుట్టించుట, ప్రజలను పోనీయకుండుట, వడగండ్లు పిడుగుల బాధలతో ఫరో ప్రజలను పోనీయలేదు. పదవ అధ్యాయము. మిడతల బాధ, ఫరో ప్రజలను పోనీయడాయెను. చీకటి బాధ. ఫరో మోషేతో నా ముఖము చూచు దినమున మరణమవుదువనెను. నేను నీ ముఖము చూడనని మోషే అనెను. పదకొండవ అధ్యాయము. ప్రథమ పుత్రుని మరణ ప్రవచనము. పన్నెండవ అధ్యాయము. పస్కా స్థాపన, ఇశ్రాయేలీలు ఐగుప్తి నుండి వచ్చివేయుట, నాలుగు వందల ముప్పై సంవత్సరములు బానిసత్వము నుండి విడిపించబడుట. పదమూడవ అధ్యాయము. తొలిచూలివి యెహోవావై ఉన్నవి. ఇశ్రాయేలీలు యుద్ధ సన్నద్ధులై సుక్కోతు ఏతాము వచ్చిరి. మేఘస్తంభము. పద్నాలుగవ అధ్యాయము. ఫరో వారిని తరుమగా నేను మహిమపరుచుకొందునని దేవుడు చెప్పెను. నేను మీ పక్షముగా యుద్ధము చేయుదునని దేవుడు చెప్పెను. సాగిపోవుడని ప్రభువు చెప్పెను. ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును. ఐగుప్తీయులు నీటిలో నశించిరి. ఇశ్రాయేలీలు విశ్వాసము వృద్ధి ఆయెను. మొదటి సనుగు పదకొండవ వచనములు. పదిహేనవ అధ్యాయము. మోషే కట్టిన జయకీర్తన, దానిలో రాయి, సీసము, దేవాలయము గమనింపవలసినవి. పద్నాలుగు నుండి పదిహేను జనములు ఫిలిస్తీలు, ఎదోమీయులు, మోయాబీయులు, కనానీయులు భయపడుదురు అనునది గమనింపవలసినది. ఐగుప్తీయులు సముద్రములో నశించిరి. మిర్యాము మరియు తన స్నేహితులు పాటపాడిరి. షూరు అరణ్యంలో మూడు దినములు ప్రయాణము, నీళ్లు లేవు అక్కడ. రెండవ సనుగు. మారా చేదు నీళ్లు, దైవిక స్వస్థత వాగ్దానము, ఏలీము నీటి బుగ్గలు. పదహారవ అధ్యాయము. సీను అరణ్యమునకు వచ్చిరి. మూడవ సనుగు. ఆహారము లేదని మన్నా వాగ్దానము. యెహోవా మహిమ మేఘములో వారికి కనబడెను. ఏడవ వచనము మన్నా ఉండదు, రాబోవు తరములు చూచుటకు మన్నాను దాచుట. పదిహేడవ అధ్యాయము. రెఫీదీములో నీళ్లు దొరకలేదు, ప్రజలు సనిగిరి. మస్సా మేరీబా బండలోని జలము. రెఫీదీములో అమాలేకీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము. కొండ మీద మోషే, అహరోను, హూరు. కొండ క్రింద యెహోషువ సైన్యము, యెహోవా నిస్సి ధ్వజము. పద్దెనిమిదవ అధ్యాయము. యిత్రో మోషే యొద్దకు వచ్చుట, మోషే యిత్రోకు యావత్తు చరిత్ర వినిపించుట, ఇశ్రాయేలీల విషయము యిత్రో బలులర్పించుట, యిత్రో పెద్దలను ఏర్పాటు చేయించుట, యిత్రో స్వస్థానమునకు వెళ్ళుట. పంతొమ్మిదవ అధ్యాయము. సీనాయి అరణ్యములో దిగిరి. భూమి ఎంతయు మీది అనే అద్భుత వాగ్దానము అందుకొనుట, సీనాయి కొండ మీద బాహాట ప్రత్యక్షత, ప్రజల మేర దాటితే హాని. దీవెన. నేటి దిన ధ్యానము ద్వారా ఏర్పాటు జనుల దర్శన ప్రత్యక్షతానుభవములు పెండ్లి కుమారుడు మీకు కలిగించి ఆయన మహిమ కొరకు ఆయత్తపరుచుకొనును గాక. ఆమేన్.